వైసీపీ ఎమ్మెల్సీ తోటా త్రిమూర్తులకి శిరోముండనం కేసులో విశాఖ కోర్టు శిక్ష విధించడం పట్ల ప్రజాస్వామ్యవాదిగా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత తీర్పు రావడం ఒక పక్క బాధ అయినప్పటికీ న్యాయమే గెలిచిందని చెప్పేసి భావిస్తున్నా. న్యాయం ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని గుర్తుంచుకోవాలని చెప్పేసి రాజకీయ నాయకులకు తెలియజేస్తున్నాం. ఈవేళ వైసీపీలో సంఘ విద్రోహులు, హత్యలు చేసేవాళ్ళు, స్త్రీలకు రక్షణ లేకుండా పోతున్న వాళ్ళకి సీట్లు ఇచ్చి తన మనుగడనే కాపాడుకోవాలనుకుంటాం తప్ప దళిత బలహీన వర్గాల వారికి రక్షణగా ఒక చట్టం ఉంది, ఆ చట్టాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి విస్మరించడం బాధాకరం. తోటా త్రిమూర్తులకి పద్దెనిమిది నెలలు జైలు శిక్ష, రెండు లక్షల యాభై వేల రూపాయల పెనాల్టీ వేయడం జరిగింది. అందులో ఒక వ్యక్తి శిరోముండనం కేసులో బాధిత ఒక వ్యక్తి చనిపోవడం కూడా జరిగింది. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత న్యాయం జరిగిందని చెప్పేసి మేము ఒక పక్క హర్షాన్ని వ్యక్తం చేస్తామని బాధిత కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలి. ఒక్కొక్క కుటుంబానికి ఇరవై లక్షల రూపాయల నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళకి జరిగిన అవమానం మామూలు కాదు. ఆ వేళ పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన ఆ శిరోముండనం కేసుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో ఆందోళన చేయడం జరిగింది. అయినప్పటికీ ఇవి ఎంత లేటుగా తీర్పు అనేక కోర్టులు తిరిగి వాళ్ళకి మంచిగా తీర్పు రావడం, విశాఖ ఎస్సీ ఎస్టీ కోర్టు శిక్ష విధించడం పట్ల ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా దళితుల మీద దాడులు చేస్తే శిక్షలు ఖరారు అవుతాయని, ఎక్కడ తప్పుడు కేసులు పెడతలేదనే విధంగా ఈ తీర్పు ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం.